ైసర్ గోరల్ మండలానికి సంబంధించిన చించూర్ విలేజ్కి పల్సీ సో వీళ్ళు ఏం చేశారంటే వీళ్ళ న్యూ ఇయర్ సెలబ్రేషన్ బాగా మంచిగా చేసుకోవాలంటే ఏదైనా టెంపుల్లో టెస్ట్ చేయాలి అనేసి వాళ్ళు అనుకున్నారు అంటే మీరు అనుకోవచ్చు గుడిని ఎందుకు వీళ్ళు టార్గెట్ తీసుకోవచ్చు అఫెండస్ డిఫరెంట్ ఎంబోస్ ఉంటారు హౌస్ బ్రేకింగ్ టెంబో చేసేవాళ్ళు అంటే ఇంటి దోసధనాలు చేసేవాళ్ళు చైన్ స్నాచింగ్ చేసేవాళ్ళు దారిదీ చేసేవాళ్ళు అలాగే టెంపుల్ చేసేవాళ్ళు ఉంటారు సపరేట్గా వాళ్ళు అవే చేస్తూ ఉంటారు సో అందుకని ఫస్ట్ వాళ్ళు ఈ గడ్డన బాగుకెళ్లే దారిలో హనుమాన్ టెంపుల్ ఒకటి కదా పెట్టదు అది చేద్దామని వెళ్ళారు అక్కడ వీగా లేదు సో దీనికోసం వచ్చారు అక్కడ తర్వాత వచ్చాక అక్కడ చూస్తే హిందీలో పెద్ద లేవు డబ్బులు కొత్తగా నాడాలింటే అవి తీసుకున్నారు తర్వాత ఇవన్నీ దొంగతనం చేయడం జరిగింది ఏంటంటే న్యూ ఇయర్ సెలబ్రేషన్ కోసం మనకు వచ్చిన కంప్లైంట్ వచ్చిన వెంటనే మన ఎస్పీ అవినాష్ కుమార్ గారు ఆధ్వర్యంలో టౌన్ సిఎం గోపీనాథ్ ఒక టీం ఫామ్ చేశారు ఆ టీం అంతా కూడా వీళ్ళు ఆ ఏరియాలో యాక్చువల్లీ అన్ఫార్చునేట్లీ ఆ టెంపుల్లో సీసీ కెమెరాస్ లేవు మనం రెగ్యులర్గా వాళ్ళకి నోటీసులు కూడా ఇచ్చాము సీసీ కెమెరాస్ పెట్టుకోమని సో ఇమ్మీడియట్ క్లూ రాలేదు చాలా కష్టపడి వారిసారి మొత్తం దాన్ని అడ్జస్ట్మెంట్ ఇక్కడ సీసీ కెమెరాస్ ఉన్నాయని చూసి తర్వాత రకరకాల మంచిగా మాట్లాడి హ్యూమన్ ఇంటెలిజెన్స్ అండ్ సీసీ కెమెరాస్ దీనితో ఒక గ్లూ వచ్చింది మనకి ఒక అతను ఆ రోజు కొద్దిగా పసుపు కుంకుమ బట్టలు కనుక్కొని తిరిగి అనేసి సో దాన్ని తీసుకొని మన టీం మెంబర్స్ అందరూ కలిపి బాగా వర్కౌట్ చేశారు విత్ ఇన్ ఫార్టీ ఎయిట్ అవర్స్ ఆ క్యూస్ని ఇద్దర్ని అరెస్ట్ చేశారు తర్వాత వాళ్ళని యాస్ ఇట్ ఈస్ ఆ టెంపుల్ లో పోయిందో ఇది చిన్న ఇదే కానీ అనవసరంగా లేనికొని కొంచెం ఎక్కువగా ప్రజలు భక్తుల మనోభావాలు కొద్దిగా దెబ్బతిన్నందుకు ఇమ్మీడియట్ గా దీన్ని మీరు సాల్వ్ చేసినందుకు ఏఎస్పి బైన్స్ అవినాష్ కుమార్ గారికి అభ్యర్థిస్తున్న అది మన టౌన్సీ టీం వీళ్ళందరినీ కూడా కంగ్రాచులేట్ ఆల్ అవుతారు